సుమన్ శెట్టి గారు టాస్క్లలో ఇరగదీస్తున్నారు. అండ్ ఈ కంటెస్టెంట్స్ ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సుమన్ శెట్టి అంత పర్ఫార్మెన్స్ చేస్తారని చెప్పేసి. అండ్ సుమన్ శెట్టిని ప్రతిసారి కూడా అన్యాయంగా అవుట్ చేస్తున్నట్టు అనిపించింది. ఈసారి అయితే అసలు తను ఎవరిని కొట్టక ముందే కొట్టడానికి యాక్షన్ చేశాడో అప్పుడు కొట్టొద్దు అని చెప్పి చెప్పినాక తను కొట్టలేడు. తను జస్ట్ ఇట్లా షెట్టిని ఇట్లా కొడితే కానీ వాళ్ళు సుమన్ శెట్టిని అవుట్ చేసేసి ఆయన కామ్గా వెళ్ళిపోయిండు. నాకైతే నిజంగా ఇది సంచాలకు ఒక ఫెయిల్ అయిన సిచ్యువేషన్. ఫ్రెండ్స్ పాస్ కావాలి, ఫ్రెండ్స్కి సపోర్ట్ రావాలని చెప్పేసి జస్ట్ సుమన్ శెట్టిని అవుట్ చేయడము, అంతకుముందు క్యాప్టెన్సీలో భరణిని అవుట్ చేయడం అయితే నాకు నిజంగా కరెక్ట్ అనిపించలేదు. అండ్ ఒక్క టాస్క్కి ఇంతమంది సంచాలకుల కరెక్ట్గా పెట్టేటప్పుడే కరెక్ట్ సంచాలకుని పెడితే డెఫినెట్గా గేమ్ ఇంకో రకంగా ఉంటుంది. సో ఎవరికైతే ఫేవరెటిజం ఉన్నప్పుడు ఎవరైతే ఒక ఫేవరెటిజం ఉన్న పర్సన్ ఉంటే ఇంకో సంచాలకుని పెట్టడం, ఇంకో సంచాలకుని పెట్టడం, అన్నిసార్లు చేంజ్ చేయడం అయితే డెఫినెట్గా రాంగ్ అనిపిస్తుంది. ఒక సంచాలకు ఒకసారి చాలా స్టెప్స్ రాంగ్ తీసుకున్నాడు అంటే అప్పుడు చేంజ్ చేయడం వేరే, కానీ ఇన్నిసార్లు సంచాలక్ ఫెయిల్ ఒక్క టాస్క్కి ఇన్నిసార్లు సంచాలక్ని ఫెయిల్ చేయడం అనేది డెఫినెట్గా అక్కడ సంచాలక నిర్ణయం, తుది నిర్ణయం అనేది కూడా రావట్లేదు. సో మీకేమనిపించింది కామెంట్ చేయండి ఈ విషయంలో.